ఆది నారాయణ ధరించగరావా,
ఆది నారాయణ ధరించగరావా,
ఆది నారాయణ ధరించగరావా.
ఆది నారాయణ ధరించగరావా.
తరులార గిరులార తాపసొత్తుములారా,
తరులారా గిరులారా తాపసోత్తములారా,
తరులార గిరులార తాపసొత్తుములారా.
తరులారా గిరులారా తాపసోత్తములారా.
ఓపాజాలను నేను నొప్పులది కంబాయే,
ఓపాజాలను నేను నొప్పులది గమ్మాయే,
ఓపాజాలను నేను నొప్పులది కంబాయే.
ఓపాజాలను నేను నొప్పులది గమ్మాయే.
కాశీనాథుడు నాకు కానరడాయను,
కానరదాయను
కాశీనాథుడు నాకు కానరడాయను.
కాశీనాథుడు నాకు కానరదాయను.
ఇక తల జాలను బాధ భరింపను.
ఇక తల జాలను పాద పరింప.
ఆ శ్రీ వీర విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు సరస్వతి నది తీరాన బయటపడ్డాడు. అమ్మమ్మాయి కథలేనే పూలది కామాయను ఓర్వలేనే.
అమ్మమ్మ ఇక తల జాలు నాకు నొప్పుల కామయే చూడ.
దూరాభారము దూరారమ్మో నాకు దూలాన తాడయ్యారమ్మో.
దూరభరము చూడారమ్మో.
దేవా మంత్రవరావ స్వామి జయగానగరావ.
దేవా మంత్రవగరామ
మౌని
మౌని అందరు నా పేరే ఆసియా మౌని అందరు.
వనమున గల మునిబాలులకు
నివనముల గల ముని బాలులకు
బ్రహ్మ విద్యలు నేర్పెటి
మౌని అందరు. ఆసియా మౌని
మయయో మౌని అందరు నా పేరే అతిజ మౌని అందరు.
తెలియదా? చెప్పు జరా.
ఈ వనంలో గల మునిబాలులకు విద్యలు నేర్పిస్తుంటుంది. నా పేరు ఆత్రి మహాముని అందరు.
మీ పేరు ఆత్రేయ మహాముని.
అవు ముని విద్యలు నేర్పేవారు.
ఈ వనంలో ఉన్న ముని బాలులకు విద్య నేర్పుతారు. కడుపు నిండా అవ్వ బువ్వ పెడతలేదా?
మేము వనంలో తిరుగుతాం కాబట్టి.
ఆ బాగా పక్క పడ్డామని చెప్తాను.
ఆహా, సరే.
బ్రహ్మ సచ్చిదానందారూపుడు సకల జగము మెచ్చగాను.
వచనిదిగో బాల బ్రహ్మవో వచనిదిగో సద్గురు మూర్తే.
ఈ అడవిలో ఎందుకు పెట్టదవో?
ఎవరమ్మా మీరు ఎందుకు వచ్చితివో?
కువలాయ గణనేత్రి కులమేమి తలమేమి
గణనేత్రి కులమేమి తలమేమి
వివరంబు కరుణకు విన్నవించుమి నీవు. ఎవరమ్మ
ఎవరమ్మా మీరు ఈ అడవికి ఎందుకు వచ్చితివో?
ఎవరమ్మ నీవో?
ఓ మునివార్య బ్రహ్మాండపురము విశ్వ బ్రాహ్మణులము. ఓ మునివార్య విశ్వ బ్రాహ్మణులము.
విశ్వబ్రహ్మలము
సంతు లేకను మేము చాలా దుఃఖించగా,
సంతులేకను మేము చాలా
సంతు లేకను మేము చాలా దుఃఖించగా,
సంతులేకను మేము చాలా దుఃఖించగా
సంతు కలిగిన వెంట పతి నేడ బాసేతి బ్రహ్మాండ.
పురమో ఓ మునివర్య బ్రహ్మాండపురమో.
జాయేశ్వరి మాతాకి. ఓ స్వామి, మాది బ్రహ్మాండపురం, మేము విశ్వబ్రాహ్మణులం. మాకు సంతానం లేక తీర్థయాత్రలు తిరుగుతూ తిరుగుతూ ఉండగా సంతానం కలిగాను. సంతానం కలిగిన వెంటనే నా భర్త జీవసమాధి చెందను స్వామి
జయ శ్రీమద్ విరాట్ పోతులు ఇంత పనియు లేదు సంత సంభాయనామతికి సత్యవతివి నీవు భయము చెందక నేల భాగ్యవతివి నీవు కోరిన కోర్కెలు సమతి వకులాయే. ఇట్టి బాలుని పోషించు భారంబునాద సుమ్మి. ఓ వనితామణి, నీవు దుఃఖింపబనగను. నీ భర్త వలె నీవు కూడా జీవ సమాధి చెందుము. ఆ బాలుని పోషించు భారము నాదే సుమా.
కదా. నా నేను కూడా జీవసమాధి చెందదను. ఈ బాలుని పోషించే భారం మీదే స్వామి.
అలాగే.
జయశ్వరి మాతాకే.
శ్రీరామందో
దేవా నన్ను బ్రోవగరావా.
దేవా మము బ్రోవగరావా స్వామి దేవా.
కొలాసితం. ఓం నమః శివాయ కొలాసితం.
సరస్వతీ ఓం నామ శివాయ కొలాసితం.
సరస్వతి ఓం నమః శివాయ కొలాసితం.
సరస్వతీ ఓం నామ శివాయ కొలాసితం.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అమ్ము ఆహ క క సరస్వతి
స్వతీ ఓం నామ శివాయ కొలాసితం.
సరస్వతి ఓం నమః శివాయ కొలాసితం.
సరస్వతీ ఓం నామ శివాయ
క క గ.
కొలాసితం.
జయ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
ఓ బాలులారా, ఇప్పుడు నేను చెప్పిన పాఠము మళ్ళీ అప్పచెప్పండి.
మళ్ళా మీకే చెప్పమంటారా?
బాబు మరి చెప్పరా మీరు?
మళ్ళీ మీరే చెప్తే మళ్ళీ నాకు మీకే చెప్పన్నా? సరస్వతి కొలాసితం. కక్క గక్క ఒకటి మూడు తొమ్మిది పదకొండు.
ఓం నమః శివాయ కొలాసితం. సరస్వతి మా తల్లి గర్భములో మరి నేర్చుకున్నాను. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అమ్మహ. సరస్వతి ఓం నమః శివాయ కొలాసితం.
సరస్వతి శివాయ కొలాసితం.
క క గ గ ఇ ఞ చ చ జ జ ఇ ని ట ట డ మ. సరస్వతి ఓం నమః శివాయ కొలాసితం.
సరస్వతి ఓం నమః శివాయ కొలాసితం.
ర ల వ శేష స డ డ అగములో మరి నేర్చుకున్నాను.
డా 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 డా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఈ గర్భములో మరి నేర్చుకున్నాను.
జై శ్రీ మద్రాడు
జై మత్ విరాట్ పోతులు వీరబ్రహ్మణ స్వాముల వారికి.
జై. ఓ శిష్యులారా, ఇప్పుడు నేను పూజ గంగా స్నానం.
గిరిజారమణ గంగాధరణ
గంగాధరణ
జయ జయ గిరిజారమణ జయ శంకర పావన శరణు. కంఠ విహరణ కరుణిల్తుమురా,
కంఠవిహరణ కరుణించుమురా.
కంఠ విహరణ కరుణిల్తుమురా. నా పేరు వీరబోయేసారి అందరు, నా భార్య పేరు వీర పాపాంబ.
వీరబోధాచారి వీరపాపమాంబ అవ్వనున్న ఉన్నది గుమ్మి గుమ్మి నువ్వే నీకేం పెడుతున్నా. ఎటు పోతారా అయ్యా మీరు?
సేవక, మాకు సంతానము లేక ఎన్నెన్నో తీర్థయాత్రలు తిరుక్కుంటూ ఇట్లు వస్తున్నాము.
తీర్థయాత్రలు తిరుక్కుంటూ పోతారు.
అవును
అయితే కానీ మీకు పెళ్ళి అయిందా?
ఒక్కసారి అయింది.
రెండుసార్లు మళ్ళీ చేసుకోరు.
ప్రాణేశ్వరి, నీ యాత్రలు తిరిగినా కానీ మనకు సంతానం లేదు కదా, ఇక చాలించుకుందాం. రాదు, మనకు సంతానం కలగదు, ఏ దేవుడు వరమియ్యడు. పా, మనం తప్పుడుగా ఇంటికి పోదాం.
ప్రాణేశ్వరా, ఓ నాదా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? నిన్న నిన్న నా స్వప్నంలో ఒక స్వామి కనిపించి కాశీయాత్రలకు వెళ్ళి తిరిగి వచ్చే మధ్య మార్గంలో ఒక ముని కనిపించి బాలుడు ఇచ్చునని చెప్పాను. మనము వెంటనే ఆ స్వామిని దర్శించుకొని వెళ్ళి వద్దాం పద నాదా.
సరే, అదే తీర్థయాత్రలకు మళ్ళీ పోదాం అంటున్నావా?
అవును నాదా.
సరే పోదాం రాము. ఆ కాశీయాత్రలో అక్కడ సరస్వతి నదీ తీరమున ఇక్కడ గృహము కనిపిస్తున్నది కదా, ఆడికి పోయి మనము ఆ సర్వేశ్వరుని ప్రార్థించుదాం. పడు.
పర్వాలేదు.
నిన్ను నమ్మినామయ్యో మమ్ము బ్రోవవేమయ్యో, బ్రోవవేమయ్యో. అలాగే వదుడా పాను పాడాలు వాడదము
నిన్ను కొని ఆడదము
వాడదము.
నిన్ను నమ్మినామయ్యో. పార్వతీ నందన భక్తే సందాన.
దేవ శంభో శంకరా నిన్ను నమ్మినామయ్యో బ్రోవవేమయ్యో.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. స్వామి మీకు ఇది ఏ వందనములు.
అయ్యో
మీరవ్వారయ్యో
కమాటన్న వారే వారయ్యో.
సరే సరేకు నేడ్వ కారణమేమిటి?
సారే సారే కొనేడువ కారణమేమిటి?
కారండ
మీరవ్వారయ్యో కమాటన్నా వారవ్వారయ్యో.
జయ శ్రీమద్ విరాట్ పోతులూరి ఎందు గురించి వచ్చి ఉన్నారు నాకు తెలుగుడి.
జై శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి. వీర భోజయుడో నా పేరే
వీరాపోతు
బ్రహ్మణుడు విశ్వ బ్రహ్మణుడు నా పేరే వీరభోజయుడు.
విశ్వేశ్వరుని గుడికి వేగమేమే బోవా.
విశ్వేశ్వరుని గుడికి వేగమే ప్రభా
విష ప్రకార్తిమి ఆచరణకస్తేమి.
విశ్వ బ్రహ్మణుడు నా
వీరభోజయుడు. జయ బ్రహ్మేంద్ర స్వాముల వారికి. ఓ స్వామి, మాకు సంతానము లేక ఎన్నెన్నో యాత్రలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇక్కడ నీ ఆశ్రమం కనిపించినది, నీ వద్దకి వస్తిమి స్వామి.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారికి.
జై.
ఎందుకో చతిరా నా ఆశ్రమం నాకేలా వచ్చితిరా,
ఎందుకు
సరగు నాదెల పూడి
సందేహమును లేక సరగు నాదెలుపుడే.
ఇందు వారుని మీరు ఇరవు గదల చూచు ఎందుకు
ఎందుకు ఎలా వచ్చితిరో?
ఎందుకు తితిరా నా ఆశ్రమం నాకేలా వచ్చితిరా.